ఉత్తరాంధ్రలో Jagan చేసే పర్యటన మీద వైసీపీ భారీ హోప్స్ అయితే పెట్టుకుంది. ప్రధానంగా రోడ్ షో, ఈసారి జగన్మోహన్ రెడ్డి రోడ్ షో ఒక వేరే లెవెల్ అయితే ప్లాన్ చేస్తున్నారట ఉత్తరాంధ్రకు సంబంధించిన నాయకులందరూ కూడా. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడిగా, అంటే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా ఫస్ట్ టైం ఉత్తరాంధ్రలో అడుగు పెట్టబోతున్నారు. అదే నేపథ్యంలో ఆయన పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ, మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఆయన చేస్తున్న ఒక నిరసన దీక్షకి అక్కడ ఆ మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళే క్రమంలో ఒక భారీ రోడ్ షో అయితే ప్లాన్ చేశారట. ఈ టూర్లో Jagan ఏకంగా అరవై కిలోమీటర్ల భారీ రోడ్ షో అయితే చేయబోతున్నారు. ఈ రోడ్ షో అనకాపల్లి జిల్లాలోని మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలను కూడా కవర్ చేయబోతుంది. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా అనకాపల్లికి ఈ నెల తొమ్మిదో తేదీన చేరుకోబోతున్నారు. Jagan అక్కడి నుంచి మొదలయ్యే రోడ్ షోలో పాల్గొంటారు. ఈ రోడ్ షో తర్వాత నర్సీపట్నం వెళ్ళి అక్కడ మెడికల్ కాలేజీని సందర్శించడం, అక్కడ కూడా విద్యార్థుల తల్లిదండ్రులతోని అలాగే విద్యార్థులతో కూడా ఆయన మాట్లాడతారు. ప్రభుత్వం మీద అక్కడి నుంచే భారీ విమర్శలు చేస్తారు. ఈ పీపీపీ విధానాన్ని ఎండగడతారు. అయితే ఇక్కడ హైలైట్ చేయాలి అనుకుంటున్నది వీళ్ళు చెబుతున్నట్టు అరవై కిలోమీటర్ల మేర జరిగే భారీ రోడ్ షో ఏదైతే ఉందో అది మరొకసారి Jagan సత్తా ఏంటో, అంటే ప్రతిపక్షంలో ఉన్నా సరే Jagan కి ఎలాంటి ప్రజల నుంచి ఎలాంటి మద్దతు ఉంది, Jagan వెంట ఇంకా క్యాడర్ ఎలా ఉంది, ఇవన్నీ చూపించుకునే, ప్రధానంగా ఉత్తరాంధ్రలో తన బలం తన సత్తా చూపించుకునే ప్రయత్నం ఈ రోడ్ షోలో చేయబోతున్నారు. ఒక లెవెల్లో, వేరే లెవెల్లో రోడ్ షో ఉండబోతోంది అనేది ఆ పార్టీ నేతలు చెప్తున్నమాట.